ఇంటర్నేషనల్ మాదక ద్రవ్యాల నివారణ రోజు సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లాలో గౌరవ కలెక్టర్ తో కలిసి ర్యాలీలో పాల్గొన్న జిల్లా ఎస్పీ మాదక ద్రవ్యాల విషయంలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ తెలిసినా మాకు తెలియజేయాలని చెప్పిన జిల్లా గురించి తెలిస్తే కాల్ చేయాల్సిన టోల్ ఫ్రీ నెంబర్ వన్ త్రిబుల్ ఫోర్ సిక్స్ ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లాలోని నాగర్ కర్నూలు డిఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి యాంటీ డ్రగ్ డే ర్యాలీలో వివిధ విభాగాలకు చెందిన ఆఫీసర్లందరూ ర్యాలీలో పాల్గొనడం జరిగింది ఇందులో కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ ఏడిఎల్ రామేశ్వర్ సిమేశ్వర్ ఏఆర్ఏడిఎల్ ఎస్పీ భరత్ మాట్లాడుతూ దాదాపు రెండు వందల మంది డిస్టిక్ ఆఫీసర్లతో పాటు సిబ్బంది పాల్గొని మాదక ద్రవ్యాల నిషేధం మీద నినాదాలు చేసి ర్యాలీలు నిర్వహించడం జరిగింది లెవెల్లో మనము దాన్ని సాల్వ్ చేసు థింక్ చేయొద్దు ఎందుకంటే మళ్ళీ అది అట్సైడ్ పోవడానికి ట్రై చేస్తారు కాబట్టి ఎవరికైనా ఎక్కడైనా అటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేస్తూ ఉండాలి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైనా ఈ సప్లై కానీ లేకపోతే ఎక్కడైనా స్టోరేజ్ కానీ లేకపోతే ఎక్కడికి ఎక్కడి నుంచి కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఇట్లాంటి ఏమైనా జరుగుతుందంటే ఇక్కడ ఉన్న అందరూ మీడియా మిత్రులు కావచ్చు లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు ఈ ప్రజలందరూ కూడా ఎక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇంతకుముందు టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పడం జరిగింది వన్ డబల్ వన్ త్రిబుల్ ఫోర్ సిక్స్ సో ఆ నెంబర్కి ఇన్ఫామ్ చేసినా ఎవరు ఇన్ఫామ్ చేశారనేది ఎవరికి తెలియదు జస్ట్ ఇన్ఫర్మేషన్ వరకే మనకు వస్తుంది ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడికి పోయి దాన్ని కంట్రోల్ చేయడం దాన్ని ఫర్దర్గా వేరే దగ్గర పోకుండా చేసుకోవడం అది ఎక్కడి నుంచి వస్తుందో అది కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ చైన్ అనేది ఎక్కడికెక్కడ బ్రేక్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంటిన్యూస్గా పనిచేస్తుంది కాబట్టి ఇది ఎవరో ఒక్కరు కాదు అన్ని రకాలుగా అంటే పేరెంట్స్ ఆ సైన్ నుంచి వాళ్ళ పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్లో ఏమైనా చేంజ్ వస్తుందా వాళ్ళది ఏమన్నా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారా అట్లనే టీచర్స్ ఎక్కడ మనకి రెసిడెన్షియల్ స్కూల్లో కానీ స్కూల్లో కానీ టీచర్స్ కాలేజెస్లో వాళ్ళు అక్కడ కూడా చిల్డ్రన్ బిహేవియర్లో ఏమైనా చేంజ్ ఉందా వాళ్ళు సపరేట్గా ఉంటున్నారా లేకపోతే ఎక్కడైనా గా పోయి మాట్లాడుతున్నారా అట్లాంటిది అబ్జర్వ్ చేస్తే మనం కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు వాళ్ళ స్టార్టింగ్ స్టేజ్లోనే ప్రివెంట్ చేసి ఫర్దర్గా దానికి అడిక్ట్ కాకుండా మనం చూసుకోవచ్చు అండ్ థర్డ్ మీకు ఎవరైనా సరే ఎక్కడైనా ఈ స్టోరేజ్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఎవరైనా తీసుకుంటున్నారని తెలిస్తే ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్కి పంపిస్తే మనం ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని అది ఫర్దర్గా ఎవరికి ఇంపాక్ట్ కాకుండా చూసుకుంటాం అండ్ ఎవరైనా దాని అడిక్ట్ అయి ఉన్నా కూడా దానికి ఎటువంటి సంకోచించకుండా మళ్ళీ మనకు ఇన్ఫామ్ చేస్తే మన దగ్గర డి అడిక్షన్ సెంటర్ ఉంది సో అక్కడ పెట్టేసి వాళ్ళని నార్మల్ పర్సన్ లాగా ట్రీట్ చేసి నార్మల్ పర్సన్ చేసి మళ్ళీ రిటర్న్ మనము ఇంటికి పంపించడం జరుగుతుంది సో ఈ విధంగా మన దగ్గర కూడా అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నాం మీ సైడ్ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటే ఈ డ్రగ్ అనే దాన్ని ఖచ్చితంగా మన జిల్లాలో లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తామనే కాన్ఫిడెన్స్ అందరి డిపార్ట్మెంట్లు దీనికి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తారనే కాన్ఫిడెన్స్ కూడా నాకుంది సో ఈ సందర్భంగా మరొకసారి ఈ అవేర్నెస్ క్యాంప్ అవేర్నెస్ ర్యాలీ క్రియేట్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్కి వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు థ్యాంక్ యూ